Hello friends, welcome to C V K Railways. Front వచ్చేసి మనం నంద్యాల రైల్వే స్టేషన్ మెయిన్ టెర్మినల్కి బయట అయితే ఉన్నాము. సో మీరు ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు, మనకి మొత్తము ఇక్కడ షాప్స్ అన్నీ కూడా మనకి తీసేసి మొత్తం క్లీన్ అయితే చేస్తున్నారు. ఇది నంద్యాల రైల్వే స్టేషన్ యొక్క అమృత్ భారత్ స్కీమ్ కింద జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ అనమాట. ఫ్రంట్ స్టేషన్ యొక్క మెయిన్ టెర్మినల్కి బయట కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి కొంచెం బ్యూటిఫుల్గా అయితే మనకి చేస్తున్నారు. సో ఫ్రంట్ వచ్చేసి train number one seven two five four Aurangabad Guntur Express వచ్చేసి మనకి ఆరు గంటల ఆలస్యంగా అయితే నంద్యాల రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది.
దయచేసి వినండి, రైలు నంబర్ ఒకటి ఏడు రెండు ఆరు ఒకటి గుంటూరు తిరుపతి ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో రెండో నంబర్ ప్లాట్ఫామ్లకు వచ్చును. Your attention please. Train number one seven two six one Guntur Tirupati Express will arrive shortly on platform number two. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक सात दो छह एक Guntur Tirupati express platform number दो पर थोड़ी ही देर में आएगी।
ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.